నా పేరు doctor Sharvani, assistant professor, community medicine department, Narayana medical college నుంచి. ఈరోజు ప్రపంచంలో అందరూ ఆగస్ట్ ఫస్ట్ వీక్ని తల్లిపాల వారోత్సవంగా జరుపుకుంటారు. దాని మీద కమ్యూనిటీలో అందరికీ అవగాహన కల్పించడానికి మేము ఈరోజు సరస్వతి నగర్ యూహెచ్టీసీ దగ్గరికి వచ్చాము. తల్లిపాల ప్రాముఖ్యతని, అలానే తల్లికి కలిగించాల్సిన సపోర్ట్ గురించి కూడా ఇక్కడ ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి ఇక్కడికి వచ్చాము. Thank you.
నా పేరు డాక్టర్ డిఎం కార్తిక్. నేను ఎస్పిఎం డిపార్ట్మెంట్ నుంచి urban health and training centre medical ఆఫీసర్ని అండ్ ఆల్సో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ని. సో ఇవాళ మనం ప్రపంచ తల్లిపాల వారోత్సవాలని జరుపుకుంటున్నాం. ముందుగా ఈ తల్లిపాల వారోత్సవాలు అనేది ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఏడవ తారీఖు వరకు ఉంటుంది. ముందుగా ఈ ప్రోగ్రామ్ని మన కాలేజ్లో, నారాయణ మెడికల్ కాలేజ్లో ఆగస్ట్ ఒకటవ తేదీన స్టార్ట్ చేసాం. ఫస్ట్ గైనిక్ విభాగంలో స్టార్ట్ చేసి అక్కడున్న dean sir, medical superintendent madam అందరూ పార్టిసిపేట్ చేసి అక్కడ విజయవంతం చేశారు. అలానే ఎన్ఎస్ఎస్ త్రీ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ అయ్యి community medicine, paediatrics and O B G Y N డిపార్ట్మెంట్తో coordinate అయ్యి స్టూడెంట్స్కి, students of Narayana medical college అందరికీ మేము కాంపిటీషన్ పెట్టాం. పోస్టర్ కాంపిటీషన్ పెట్టి అందులో విజేతలుగా కొంతమంది స్టూడెంట్స్ని కోఆర్డినేట్ చేశాం. అలానే ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ద్వారా ఈ ప్ర ప్రపంచ తల్లిపాల వారోత్సవాల్ని బయటికి పబ్లిక్కి రీచ్ చేయడానికి మేము ఇవాళ సరస్వతి నగర్లో ఉన్న urban health and training centre department of community medicine నుంచి మన dean sir doctor P Srinivasa Reddy గారు ఇది ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇవాళ మనం నాలుగో తేదీన ఇలా ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం. అలానే మనకు కాలేజ్ నుంచి community medicine department H O D doctor Jyothi madam, తర్వాత professor doctor Kumar sir and also paediatric department doctor Samba sir and also gynaec department Lakshmi Prasanna madam అందరూ కూడా మనకి పూర్తి సహకారాన్ని అందించారు. అలానే ఈ ప్రోగ్రాంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తున్నారు. And also post graduates participate చేశారు. పబ్లిక్, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, గవర్నమెంట్తో కూడా మనం కొద్ది కొలాబరేట్ అయ్యేసి ఈ సరస్వతి నగర్లో ఉన్న రెండు యూహెచ్సిస్, పిహెచ్సిస్తో మనం కోఆర్డినేట్ అయ్యి, పిఆర్ కమిటీ వాళ్ళందరూ కూడా, పబ్లిక్ రిలేషన్స్ వాళ్ళంతా కూడా, వాళ్ళ సహకారంతో మనం ఇవాళ ఈ ప్రోగ్రామ్ని ఇన్ the public మనం అందరికీ తల్లిపాల వారోత్సవ వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశాన్ని, ప్రపంచంలో మనకి ఎంతోమంది పిల్లలకి తల్లులు పాలు ఇవ్వలేకపోతున్నారు, దానివల్ల ఉన్న ఏమేం ప్రాబ్లమ్స్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది మనం వివరించడానికి ఇవాళ మన college Narayana medical college and hospital వాళ్ళు పబ్లిక్లోకి వచ్చి ఒక అవేర్నెస్ని కండక్ట్ చేస్తున్నాం. సో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా నారాయణ మెడికల్ కాలేజ్ అందించడానికి ముందుగా ఎప్పుడు మొదటి స్థానంలో ఉంటుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ చేయడానికి మేము ఫస్ట్గా ముందు ప్లేస్లో ఉంటామని కోరుకుంటున్నాం. దీనికి మాకు సపోర్ట్ అందించిన నారాయణ మెడికల్ కాలేజ్లో ఉన్న మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్ అండ్ స్టాఫ్కి అండ్ ఆల్సో పబ్లిక్కి, ప్రొఫెసర్స్, టీచర్స్ అందరు కూడా మా పూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాంటి సహకారం మాకు ఎల్లప్పుడూ ఉంటుందనేసి కోరుకుంటున్నాం.
నా పేరు doctor Kumar, professor, community medicine department, Narayana medical college, Nellore. ఈరోజు ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో అర్బన్ హెల్త్ సెంటర్ సరస్వతి నగర్ నందు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైంది. ఈ అవగాహన సదస్సులో తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి వివరించడానికి నారాయణ మెడికల్ కళాశాల నుంచి పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ నుంచి వైద్యులు మరియు గైనకాలజీ డిపార్ట్మెంట్ గైనకాలజీ గైనకాలజీ డిపార్ట్మెంట్ నుంచి మరియు కమ్యూనిటీ మెడిసిన్ డిపార్ట్మెంట్ నుంచి వైద్యులు వచ్చి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి ఇక్కడ వచ్చిన అందరికీ సవివరంగా వివరించడమైనది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.